ఓం శాంతి. ఐదు ఐదు పంతొమ్మిది వందల డెబ్బై ఏడు. అవ్యక్త బాప్దాదా యొక్క మధుర మహావాక్యాలు. వరదాని, మహాదాని మరియు దాని ఆత్మల లక్షణాలు. వరదాని మహాదాని పిల్లలతో బాబా మాట్లాడుతూ ఉన్నారు. వరదాత బాబా తన యొక్క వరదాని, మహాదాని మరియు దాని పిల్లలను చూస్తున్నారు. ఎవరైతే స్వయాన్ని సర్వ ఖజానాలతో సంపన్నంగా తయారు చేసుకున్నారో వారే వరదాని పిల్లలు. ఎవరైతే సర్వ ఖజానాలతో స్వయాన్ని సంపన్నం చేసుకోలేదు కానీ కొద్దిగా శక్తిని అనుసరించి జమ చేసుకున్నారో వారు మహాదాని. ఎవరైతే జమ చేసుకోలేదు కానీ ఇప్పుడిప్పుడే లభించింది, ఇప్పుడిప్పుడే తీసుకున్నారు మరియు ఆ సమయంలోనే ఏది లభించిందో అది మాత్రమే ఇస్తారు, వారు దాని ఆత్మలు. ఎవరైతే జమ చేసుకోరో వారు సంపాదించుకుంటారు, కొంచెం తింటారు, కొంచెం ఇస్తారు. ఇలా బాబా మూడు రకాలైన పిల్లలను చూస్తున్నారు. వరదాని పిల్లలు స్వయం జమ చేసుకున్న ఖజానాలను అంటే స్వయం యొక్క శక్తిని, స్వయం యొక్క గుణాల ద్వారా, స్వయం యొక్క జ్ఞాన ఖజానా ద్వారా, నిర్బలాత్మలకు వరదానము ద్వారా ధైర్యము, ఉల్లాసం యొక్క శక్తి మరియు సంతోషం యొక్క ఖజానా తమ సహయోగము శక్తినిచ్చి బలహీనంగా ఉన్న వారిని శక్తిశాలిగా చేస్తారు. మహాదానులు పురుషార్థం చేసే యుక్తులు లేదా ఉత్సాహ ఉల్లాసాలలోకి తీసుకువచ్చే యుక్తులు చెప్తూ బలహీన ఆత్మలను పురుషార్థం చేయటానికి అంటే చేయించటానికి నిమిత్తం అవుతారు. స్మృతి ఇప్పిస్తూ వారికి సమర్థతను తీసుకురావటానికి నిమిత్తం అవుతారు. తమ శక్తుల సహయోగం ఇవ్వరు, కానీ మార్గం మాత్రం స్పష్టంగా చూపించటానికి నిమిత్తంగా అవుతారు. ఇలా చెయ్యండి, ఇలా నడవండి అని మార్గం చూపించడానికి నిమిత్తం అవుతారు. ఇక దాని పిల్లలు ఏది విన్నారో, ఏది మంచిగా అనుభవమైందో, ఏది అనుభవం చేసుకున్నారో దాని వర్ణన ద్వారా ఆత్మలను బాబా వైపు ఆకర్షితం చేయటానికి నిమిత్తం అవుతారు. కానీ మార్గం చూపించే వారిగా లేదా తమ శక్తుల సహయోగము ద్వారా శ్రేష్టంగా చేసేటటువంటి మహాదానిగా కాలేరు. మొదటి నెంబర్ సహయోగం ఇచ్చేవారు, రెండవ వారు మార్గం చూపించేవారు, మూడవ వారు మార్గము చెప్పేవారు. మూడింటిలో నేను పొందుకున్న వాటి ద్వారా సహయోగం ఇచ్చే వరదానినా, రెండు మార్గం చూపించే మహాదానినా, మూడు మార్గం చెప్పే దానినా అనేది స్వయాన్ని పరిశీలన చేసుకోండి. ఎందుకంటే అనుభవం చేసుకోవాలి. దేనిని? స్వయాన్ని. స్వయం అనుభూతి యొక్క కోర్సు నడుస్తోంది. దాని ద్వారా ఇప్పటి వరకు ఏదైతే లోపం ఉండిపోయిందో దాని నుండి స్వయాన్ని ముక్తి చేసుకోగలరు. బాబా ఎలా అయితే ముక్తి దాతయో అలాగే పిల్లలు కూడా మాస్టర్ ముక్తి దాతలు. కానీ ఎప్పుడైతే మొదట స్వయం ముక్తి దాతలుగా అవుతారో, అన్ని విషయాల నుంచి విడుదల అవుతారో, అప్పుడే ఇతరులను కూడా ముక్తి చేసి తమ స్వస్వరూపంలో మరియు స్వదేశం యొక్క స్వమానంలో స్థిరం చేయగలరు. ఈ రోజుల్లో వాతావరణంలో ప్రతి ఆత్మ ఏదో ఒక విషయం యొక్క బంధనానికి వశమై ఉంది. నలువైపుల ఆత్మలందరూ కొంతమంది తనువు యొక్క దుఃఖానికి వశీభూతమై, కొంతమంది సంబంధాలకు వశీభూతమై, కొంతమంది కోరికలకు వశీభూతమై, కొంతమంది తమ సంస్కారాలకు అంటే దుఃఖదాయి స్వభావం, దుఃఖదాయి సంస్కారం యొక్క దుఃఖానికి వశీభూతమై, కొంతమంది ప్రభు యొక్క ప్రాప్తి లభించని కారణంగా అశాంతితో భ్రమిస్తూ దుఃఖానికి వశీభూతమై, ఇక కొంతమంది జీవిత లక్ష్యం స్పష్టంగా లేని కారణంగా అలజడి పొందుతూ, కొంతమంది పశువుల వలె తింటూ త్రాగుతూ అజ్ఞానంతో జీవితం గడుపుతున్నారు. కానీ సంతుష్టత ఎవ్వరికీ లేదు. కొంతమంది సాధన చేస్తూ, త్యాగం చేస్తూ, అధ్యయనం చేస్తూ కూడా గమ్యాన్ని పొందలేకపోతున్నారు సాధు సన్యాసులు, భక్తులు, మహాభక్తులు. పిలవడము, అరవడం యొక్క దుఃఖానికి వశీభూతమై ఇలా అనేక రకాలైన బంధనాలకు వశమై, దుఃఖము అశాంతికి వశమై ఆత్మలు ముక్తి కావాలి అని అనుకుంటూ ఉన్నారు. ఆత్మ సంబంధంతో మీ సోదరాత్మల దుఃఖం చూసి దయ వస్తుందా? కనిపిస్తుందా? ఆత్మల దుఃఖమయ జీవితానికి ఏ తోడు లభించడం లేదు. వారు కనిపిస్తున్నారా లేక స్వయమే బిజీగా ఉన్నారా? లౌకిక జీవితంలో బాల్యంలో చదువు యొక్క సమయాన్ని స్వయం కోసమే ఉపయోగించుకుంటారు. దాని తర్వాత వివాహమైన తర్వాత పిల్లల కోసం రచనకు సమయం ఉపయోగిస్తారు. అంటే ఇతరుల బాధ్యతలలో సమయాన్ని ఉపయోగిస్తారు. అలౌకికంలో కూడా మొదట స్వయాన్ని పరిపక్వంగా చేసుకునేటందుకు పురుషార్థం చేశారు దాదీలు.
ఇప్పుడు విశ్వ కళ్యాణకారి అయ్యి విశ్వాత్మల పట్ల లేదా మీ నిజ పరివారం పట్ల సమయం ఉపయోగించాలి. విశ్వంలో సర్వాత్మలు మీ పరివారం, మీ కుటుంబం. ఎందుకంటే వారు కూడా బేహద్దు తండ్రికి పిల్లలు కనుక మీకు అనంతమైన పరివారం ఉంది. మరి మీ పరివారం పట్ల దయ కలగడం లేదా? ఇప్పుడు దయాహృదయులుగా అవ్వండి, మాస్టర్ రచయితలుగా అవ్వండి. మీకు లభించిన శక్తులు లేదా జ్ఞాన ఖజానాను మాస్టర్ జ్ఞాన సూర్యులుగా అయ్యి వృత్తి, దృష్టి మరియు స్మృతి అంటే శుభ భావన యొక్క శ్రేష్ఠ సంకల్పము ద్వారా మీ జీవితంలో గుణాల ధారణ ద్వారా ఇవన్నీ సాధనాల కిరణాల ద్వారా అశాంతిని తొలగించండి. ఎలా అయితే సూర్యుడు ఒకే స్థానంలో ఉంటూ కూడా తన కిరణాల ద్వారా నలువైపులా ఉన్న అంధకారాన్ని దూరం చేస్తాడో, అలాగే మాస్టర్ జ్ఞాన సూర్యుడిగా అయ్యి దుఃఖీ ఆత్మలపైన దయ చూపించండి. స్వయం మరియు సేవ రెండింటి సమానత ఉంచుకోండి. స్వయాన్ని కూడా మర్చిపోకండి మరియు విశ్వ సేవను కూడా మర్చిపోకండి. విశ్వ పరిక్రమణ చేయడం అనేది ఎంత సమయం యొక్క పని? విశ్వమంతా తిరగడం మనస్సుతో. విశ్వ యజమానికి పిల్లలు కనుక యజమాని అయ్యి విశ్వ పరిక్రమణ చేయండి. మూడు లోకాల చక్రము తిరగగలుగుతున్నప్పుడు విశ్వం యొక్క చక్రం తిరగడం కష్టమైన విషయమా? ఎలా అయితే ఆదిలో యోగ్య రాజులు సదా తమ రాజ్యం యొక్క చక్రం తిరుగుతూ, అంటే అప్పుడు రాజులు ప్రజలను బాగా చూసుకునేవారు పిల్లలలాగా. వారు మారువేషంలో తిరుగుతూ ఉండేవారు రాత్రిళ్ళు, ఏదైనా కష్టపడుతున్నారా అని తెలుసుకోవడానికి. ప్రజలను సదా సుఖీగా మరియు సంతుష్టంగా ఉంచేవారు. ఇవన్నీ ఎవరి నుండి వారు నేర్చుకున్నారు? అన్ని ఆచారాలకు పద్ధతులకు పునాది ఇప్పటి సంగమయుగము మరియు బ్రాహ్మణులైన మీరు సంగమయుగ నివాసీలు. అందువలనని ఇప్పటి వరకు కూడా ఏ ఆచారానికైనా బ్రాహ్మణులనే పిలుస్తారు. మీకు గుర్తుగా మీ ద్వారానే రాజులు ఆచారాలు నేర్చుకున్నారు. మీరు నేర్పించేవారు కనుక తప్పకుండా చేస్తారు. కనుక మాస్టర్ రచయితగా అయ్యి విశ్వం యొక్క పరిస్థితిని చూడండి. ఏం చెయ్యాలో అర్థమైందా? ఇప్పుడు చిన్నతనం యొక్క సోమరితనాన్ని వదిలేయండి. సమయము మరియు శక్తులను సేవలో సఫలం చేసుకోండి. మంచిది.
సదా సర్వ ఖజానాలను సఫలం చేసుకునే వారికి, స్వయం మరియు విశ్వం యొక్క సమానత ఉంచుకునే వారికి, మాస్టర్ జ్ఞాన సూర్యులుగా సదా దయాహృదయులుగా సదా సర్వుల పట్ల సహయోగ భావన మరియు కామన ఉంచుకునే వారికి, ఇటువంటి శ్రేష్ఠాత్మలకు బాప్దాదా యొక్క ప్రియ స్మృతులు మరియు నమస్తే. ఓం శాంతి.